Hey guys, welcome back to our YouTube channel. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు భవాని, మాది భీమవరం. ఈ రోజు వీడియో ఏంటంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొచ్చాను కదండి. ఆ ఫ్యాబ్రిక్ వీడియో పెట్టినప్పటి నుంచి చాలా మంది మాకు ఫ్యాబ్రిక్స్ చూపించండి, మేము తీసుకుంటాము, లేదంటే ఎప్పుడు వీడియోస్ చేసి పెడతారని చాలా మంది అడిగారు. అందరినీ వెయిట్ చేయండి, నేను ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తాను. సో అప్పుడు మీకు అందులో డీటెయిల్స్గా అవన్నీ చూపిస్తాను. ఏదైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి అని చెప్పి అందరినీ వెయిట్ చేయమని చెప్పానండి. ఈ రోజు వీడియోలో వన్ బై వన్ మీకు నేనైతే డిజైన్ చేసి చూపిస్తున్నాను. నేనైతే టూ కుర్తీస్ విత్ దుప్పాటా ఇంకా వర్క్ కూడా చేశాను. ఇంకా నార్మల్గా టూ కుర్తీస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో నేను ఇంకా ఫ్యాబ్రిక్ కూడా సేల్ చేస్తానండి. మీకు నేను ఈ వీడియోలో చూపించే Dresses ఫ్యాబ్రిక్ ఏదైనా నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా మీకు ఎంత క్వాంటిటీ కావాలో నాకు మెసేజ్ చేయండి. నేనైతే మీకు ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేసి ఖచ్చితంగా ఎక్కడికైనా మీకు షిప్పింగ్ చేసిస్తాను. ఇంకా ఇప్పుడు వన్ బై వన్ Dresses అయితే చూసేయండి.
ఇది వచ్చేసరికి ప్రైమ్ ప్లెయిన్ కాటన్ అండి. ఇది మీకు ఫీల్ ఎలా ఉంటుందంటే మరీ పలచగా ఉండదు, అలా అని చెప్పేసి మరీ స్టిఫ్గా ఉండదు, మంచి కంఫర్టబుల్ ఫీల్ ఉంటుంది. సో దీనికి నేను ఏం చేశానంటే క్రీమ్ కలర్ కాబట్టి బ్లాక్ దుప్పటా అయితే పేరప్ చేశాను. నేనైతే ఇవన్నీ కస్టమైజేషన్ చేయించానండి. కలర్ కాంబినేషన్స్ నాకు పర్సనల్గా నచ్చి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకున్నాను అనమాట. సో దీనికి నేను ఫ్రంట్ బంచ్ ఇచ్చాను, ఇంకా హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి కట్ వర్క్ ఇచ్చాను, ఇంకా సేమ్ ఫ్రంట్ బంచ్ ఏదైతే ఇచ్చానో అది కూడా హ్యాండ్ పార్ట్లో ఇచ్చాను అనమాట. సో మొత్తం మీకు కచ్ వర్క్ వస్తుంది, ఇంకా ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట. సో మీకు ఫీల్ అంతా కూడా బాగుంటుంది. ఇంకా ఏంటంటే రెడ్ కాంబినేషన్ లైట్గా యూజ్ చేశాను. దుప్పటాకు కూడా కింద చిన్న చిన్నగా టాజిల్స్ అయితే వచ్చాయన్నమాట. సో మీకు దీని ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీకు స్టిచ్చింగ్ కావాలంటే స్టిచ్చింగ్, ఫ్యాబ్రిక్ కావాలంటే ఫ్యాబ్రిక్ నేను సేల్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చి మెరూన్ అండ్ క్రీమ్ దుప్పటా నేనైతే పేరప్ చేశాను. దీనికి అక్కడక్కడ వైట్ కలర్ ప్రింట్స్ ఉన్నాయి కాబట్టి సో ఈ రెండు కాంబినేషన్స్ యూజ్ చేసి నేను వైట్ అండ్ క్రీమ్ కలర్లో వర్క్ చేశాను అనమాట. దీనికి మిర్రర్ వర్క్ ఇచ్చాను. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి ఒక స్ట్రైట్ లైన్లా వేసాను అనమాట, ఇంకా అంతకు మించి వేయలేదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి బంచ్ ఇచ్చాను. ఇది మీకు టెంపుల్స్ కానీ లేదంటే చిన్న చిన్న పార్టీస్ కానీ అలా వేసుకుంటే బాగుంటుంది. నేను చూపించిన ఈ టూ కుర్తీస్ కూడా ఏంటంటే కింద సేమ్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది, అపోజిట్ కూడా బాగుంటుంది చాయిస్ మీద. లేదంటే మీకు ప్లాజా ప్యాంట్ బాగుంటుంది, స్ట్రైట్ కట్ ప్యాంట్ బాగుంటుంది, ఏదైనా మీకు సెట్ అవుతుంది అనమాట. సో నేనైతే మంచి క్వాలిటీ లైనింగ్ యూజ్ చేశాను. ఇంకా బ్యాక్ డీప్ నెక్ ఇచ్చి థ్రెడ్స్ ఇచ్చాను అనమాట. వీటికి మనం స్టోన్స్ కూడా స్టిక్ చేసుకున్న కొంచెం లుక్ బాగుంటుంది. ఇది మిర్రర్ వర్క్ కాబట్టి ఇలానే బాగుంటుంది. ప్రతిదానికి కూడా స్టోన్స్తో మనం హైలైట్ చేసే కంటే కొంచెం క్లాస్ లుక్ ఉంటుందన్నమాట. సో దీని ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అయితే కాటన్ అండి. ఇది పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చింది. వీడియోలో మీకు డార్క్ కలర్ కనిపిస్తుంది కానీ అంత డార్క్ లేదు, కొంచెం లైట్ ఉంది. సో దీనికి ఇంక్ కలర్ బ్లూ అనమాట పేరప్.
బార్డర్ ఏదైతే ఇచ్చాడో అది మనం యూజ్ చేసుకోవాలి. సో నా దగ్గర లేదు కాబట్టి నేను పేరప్ చేయలేదు. సో దీన్ని నేను దీనికి షార్ట్ పఫ్ స్లీవ్స్ ఇచ్చాను అనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి స్క్వేర్ నెక్, బ్యాక్ పార్ట్ వచ్చేసరికి థ్రెడ్స్ ఇచ్చి డీప్ నెక్ ఇచ్చాను. ఈ కుర్తీకి హైలైట్ ఏంటంటే బార్డర్ అనమాట. పైనంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చి బాగా హైలైట్ చేశారు. నా దగ్గర ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్ టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి. సో నేను తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్స్ అన్నీ ఆల్మోస్ట్ బయట ట్రై చేస్తే ఖచ్చితంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ చెప్తున్నారు. నేను ఏంటంటే స్టార్ట్ చేశాను అంటే కంపల్సరీ చాలా ఎంక్వైరీస్ చేస్తాను. అన్నీ ఎంక్వైరీస్ చేశాక నాకు రీజనబుల్గా వచ్చిన తర్వాతే నేను మీకు ఫ్యాబ్రిక్స్ సేల్ చేయాలనేసి పెట్టుకున్నాను అనమాట. మీకు మంచిగా మంచి క్వాలిటీ లైనింగ్ అలానే ఫ్యాబ్రిక్ ఈ ప్రైజెస్లో నాకు తెలిసి ఎక్కడా దొరకదనమాట. సో మీకు వీడియో కాల్ కావాలి ఎవరికైనా ఇంకా ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలనుకున్నా కూడా నాకు వాట్సాప్ నెంబర్తో నాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కాటన్ కాదు, కంప్లీట్గా రయాన్ కూడా కాదండి, రెండు కలిపి మిక్స్ అయ్యి ఉందన్నమాట. మీకు ఫీల్ అయితే చాలా బాగుంది. అక్కడక్కడ ట్రయాంగిల్ షేప్లో వైట్ కలర్ బూటీస్ అయితే యాడ్ చేశారనమాట. సో మనం వైట్ కలర్ లెగ్గిన్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నా దగ్గర ఉంది కానీ నేను దుప్పాటాస్ ఏమీ వేసుకొని చూపించట్లేదండి. సో ఎవరైనా డీటెయిల్స్ అడుగుతుంటే ఖచ్చితంగా దుప్పాటాతోనా అని అడుగుతున్నారు. సో నేను అందుకని చూపించట్లేదు. దీనికి నేను నెక్ వచ్చేసరికి కొంచెం పాన్ షేప్ ఇచ్చి నెక్స్ట్ థ్రెడ్స్ ఇచ్చాను అనమాట, ఇట్లాగా టూ టైప్స్. సో మీకు ఇలా కావాలంటే ఇలా, నార్మల్గా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా కూడా స్టిచ్ చేసి ఇస్తాను. సో దీనికి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చాను నేను. ఇవన్నీ కూడా నేను మంచి లైనింగ్ యూజ్ చేశానండి. ఇంకా అలానే స్టిచ్చింగ్ కూడా రీజనబుల్గా చేసి ఇచ్చాను. లేదు మాకు స్టిచ్చింగ్ వద్దు మేము చేసుకుంటాము, మీకు ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా నేను పంపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంటికి వచ్చిన వాళ్ళు చాలామంది ఫ్యాబ్రిక్స్ ఆల్రెడీ తీసేసుకున్నారండి దుప్పటాతో ఉన్నవి. నా దగ్గర ఇంచుమించు టూ సెట్స్ త్రీ సెట్స్ వరకే అవైలబుల్గా ఉన్నాయి నేను ఇప్పుడు చూపించిన ఫ్యాబ్రిక్స్ అన్నీ.
కూడా.
ఎవరికైనా కావాలంటే వెంటనే మెసేజ్ చేయండి.
చూసారు కదండి ఈ రోజు వీడియో. ఈ కలెక్షన్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. నా వీడియో ఎవరికైనా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.